మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్లీజ్ సార్, నన్ను కాపాడండి సార్. పాస్పోర్ట్ తీసుకున్నారు సార్.
సుమన్ టీవీ కూడా ఇంటికి వచ్చి నా మంచి బాగోగులు కూడా నా ఫోన్ కాల్ ద్వారా తెలుసుకొని నాకు ఎంతగానో అండగా ఉండి సాయం చేసి నాకు ఇండియాకి వచ్చేలాగా బాగా సహకరించింది నాకు సుమన్ టీవీ.
నాకు నెట్ బ్యాలెన్స్ లేక నేను ఎటు ఫోన్ చేయలేను, నా పరిస్థితి ఏంది, నేను చచ్చిపోయేటట్టున్నా అని ఒక వ్యాన్ ఇక్కడికి.
నమస్తే, welcome to Suman TV. గత 15 రోజుల క్రితం నన్ను బ్రతికించండి, నేను చనిపోతున్నా, దుబాయ్లో నాకు ఆరోగ్యం బాగాలేదని చెప్పి ఆ హుస్నాబాద్కు చెందినటువంటి చొప్పరి లింగమూర్తి అయితే ఒక వీడియోని అయితే వైరల్ చేయడం జరిగింది. ఆ వీడియో కూడా మనం వచ్చి ఆయనతో దుబాయ్లో ఉన్నంత ఆయనతో కూడా మనం మాట్లాడడం జరిగింది. అంటే ఆ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా స్పందించి దుబాయ్లో ఉన్నటువంటి చొప్పరి లింగమూర్తిని మాత్రం స్వదేశానికి అంటే హుస్నాబాద్ కూడా రప్పించడం జరిగింది. గత 3 రోజుల క్రితమే ఆయన ఇక్కడికైతే రావడం జరిగింది. నిన్నటి రోజున మంత్రి పొన్నం ప్రభాకర్ని కూడా కలిసి కృతజ్ఞతలు చెప్పడం జరిగింది. ప్రస్తుతం అయితే మనం లింగమూర్తి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. అంటే ఎక్కడ అసలు దుబాయ్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, అసలు ఏం జరిగింది అక్కడ అనేది మాత్రం ఆయన మాటల్లోనే అయితే మనం విందాము. ఆ రోజు అయితే మనతో ఫోన్ మాట్లాడేటప్పుడు కూడా చాలా బాధగా కూడా ఏంటంటే ఇక నేను బ్రతకలేను, నా పరిస్థితి కఠినంగా ఉంది ఇక్కడ అని కూడా, నన్ను స్వదేశానికి తీసుకురండి, లేకపోతే నా పరిస్థితి ఇక్కడ బాగోలేదని కూడా లింగమూర్తి అయితే ఆవేదన అయితే వ్యక్తం చేయడం అయితే జరిగింది. అంటే మనతో పాటు అయితే గల్ఫ్ బాధితుడు లింగమూర్తి అయితే ఉన్నారు. మన వాళ్ళతో అయితే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అంటే మీరు ఇక్కడి నుంచి ఎప్పుడు వెళ్ళారు, అక్కడ అసలు పరిస్థితులు ఎట్లా ఉంటాయి, రియాలిటీగా అక్కడ పరిస్థితులు ఏంటి అసలు?
నేను 3వ నెల 10 తారీఖు వెళ్ళిన, నాకు ప్యారగాని విజిట్ ఇచ్చిర్రు. నన్ను రిసీవ్ చేసుకున్నది పవర్ కంపెనీ. ఇక్కడ 2 పూటలు తిండి ఉంటుంది అని తోలితే ఏదో అప్పో సప్పో తీర్పుకొని వస్తా అని మళ్ళీ 2 లక్షలు అప్పు చేసి అక్కడికి పోయినా. పోయిన తర్వాత సజ్జల తీసుకెళ్ళి క్యాంపులో వేసిర్రు. ఒక 22 రోజులు నేను పని చేసిన. ఆ తర్వాత ఈ వాటర్ అనేది నాకు సహకరించలే, కంపెనీ కూడా నన్ను హాస్పిటల్లో చూపించలేదు. చాలా కాళ్ళరెక్కలు వాపులు వచ్చి మూత్రంలో రక్తం పోవడం జరిగి నన్ను పట్టించుకోక కంపెనీ చాలా ఇబ్బందుల పాలై నేను చనిపోయే మూమెంట్లో అప్పుడు నేను పొన్నం ప్రభాకర్ సార్కు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి సార్కు నేను వీడియో పెట్టడం జరిగింది. వాళ్ళు స్పందించి వాళ్ళు నన్ను ఇండియా దాకా ప్రతి క్షణం ఫోన్లు చేసి నన్ను అక్కడికి మనసులో పంపి పొన్నం ప్రభాకర్ సారు నన్ను టిక్కెట్ చేసి నన్ను ఇండియాకు రప్పించిర్రు. వారిద్దరికీ మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను నేను. సార్ను కూడా నిన్న కలిసి వచ్చాను, పొన్నం ప్రభాకర్ సార్ను. నా కండిషన్ కూడా చూశారు. నాకు ఏదైనా ఉపాధి కల్పియండి సారు అంటే కూడా సరే తప్పకుండా మీరు లెటర్ పెట్టండి, మీకు ఉపాధి కల్పిస్తా, మళ్ళీసారి కలవండి అని సారు మాట్లాడడం జరిగింది.
నేను సాయంత్రం మాట్లాడి ఇంటికి వెళ్ళొచ్చాను సార్.
అంటే ఎట్లా ఉంటాయి అక్కడ పరిస్థితులు తిండి విషయంలో కానీ వాతావరణ పరిస్థితులు ఎట్లా ఉంటాయి?
వంట చేసుకుని తినాలి, మనమే సామాను కొనుక్కోవాలి. డబ్బులు ఉన్నా లేకపోయినా మనం కడుపు మాడుడు తప్ప జీతం వచ్చేదాకా ఎవరు ఒక రూపాయి కూడా ఇవ్వరు సార్. అది ఎడారి దేశం, ఎవరు సాయం చేయరు. మనం మంచిగా ఉండి ఆరోగ్యంగా ఉంటేనే మనం వంట చేసుకొని తినాలి తప్ప మనకు సాయం చేసేటోడు మన ఇండియోడు కూడా దగ్గరికి రాడు సార్. పరిస్థితి అట్లుంది. ఎందరో అభాగ్యులు నిరుపేదలు చాలా కష్టాలు పడుతూనే ఉన్నారు అక్కడ ఆ సప్లై కంపెనీలో. ఇక్కడ ఈ టీవీలలో చూసైనా ఇప్పటి వరకైనా ఈ ఏజెంట్లను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనగదొక్కకపోతే ఇంకా ఎంతో కొన్ని వేల మంది దుబాయ్ పోయి వలస ఈ పవర్ కంపెనీలో కానీ ఈ సప్లై కంపెనీలలో చాలా కష్టాలు పడి ప్రాణాలు పోగొట్టుకునే అవకాశం ఉంది. ప్రతి ఒక్కడు ఏజెంట్ అని తెలంగాణలో ప్రతి ఒక్కరిని తీసుకుపోయి గల్ఫ్ దేశాలు వేసి చాలా నానా కష్టాలు పెడతారు. ఉన్నాయి లేని అమ్మి అప్పులు తెచ్చి వాళ్ళ చేతిలో పెట్టిపోతే అక్కడికి పోయిన తర్వాత ఫోన్ చేస్తే కూడా ఇక్కడ ఏజెంట్లది స్విచ్ ఆఫ్ ఉంటుంది. తప్పనిసరిగా నాకు భోజనం ఉన్నది కంపెనీ అని నన్ను పంపి నన్ను సప్లై కంపెనీకి పంపిన ఈ ఏజెంట్ను మాత్రం తప్పకుండా నేను ఈ 2 రోజులల్లో కేసు ఎత్తా నేను కోర్టుల. తప్పనిసరిగా నాకు ప్రభుత్వం
అంటే ఏమని పంపించిండు ఇక్కడ ఏజెంట్ నిన్ను? అంటే ఆ ఏజెంట్ ఏ ఊరు? అంటే ఆయన ఏమని పంపించిండు ఇది?
జగిత్యాల. ప్యారగాన్ వీసా, 2 పూటలు భోజనం ఉంది, ఒక్క పూట నువ్వు వంట చేసుకొని తినాలంటే 2 పూటలు భోజనం ఉంది కదా, ఎలాగో 1100 శాలరీ ఉంది కదా అని నేను నమ్మకం కొద్ది పోయినా. నేను పోయిన తర్వాత చావు బతుకుల మీద ఉండంగా నేను ఫోన్ చేస్తే కూడా నేను గదానికి మెసేజ్ పెట్టి నేను ఏం చేయగలుగుతా అన్నాడు. అంటే నా ప్రాణం పోతుందన్నా కూడా నన్ను పట్టించుకోలే. అలాంటోడు ఏజెంట్ ఎందుకు చేయాలి, డబ్బులు ఎందుకు తీసుకొని నన్ను అక్కడికి పోయినాక 75,000 రూపాయలు తీసుకున్నాడు. నాకు మెడికల్ ఖర్చు, ఫ్లైట్ టికెట్ మొత్తం నాది.
ఎంత వచ్చింది మొత్తం ఖర్చు?
మొత్తం ఖర్చు 1,80,000 చిల్లర వచ్చింది. నేను పోంగా 10,000 పట్టుకొని పోయి అక్కడ ఇడిపించుకుంటే కూడా ఒక 10 రోజులు కూడా నాకు సరిపోలే డబ్బులు. అంత రేట్లు ఉన్నాయి తినే కూరగాయలు కానీ ఉల్లిగడ్డ కానీ బియ్యం కానీ. నేను ఎక్కడికి వెళ్ళి బ్రతకడం? నేను చివరి క్షణంలో కూడా తనకు మెసేజ్ పెట్టినా, నాకు అవస్థ ఉంది, నాకు పాస్పోర్ట్ ఇప్పి, నీ వచ్చినాక డబ్బులు నువ్వు ఇవ్వకున్నా సరే కానీ నా పరిస్థితి చావు దాకా వచ్చింది అన్నా కూడా నన్ను పట్టించుకోలేవాడు. అగో అంత మోసం
అంటే ఇక్కడ అంటే అక్కడ వాళ్ళు అంటే మళ్ళీ నేను ఏమైనా తిరిగి డబ్బులు అడిగారా అక్కడ ఉన్న వాళ్ళు ఏమైనా?
తిరిగి డబ్బులు అడిగిర్రు. నేను ఎంత ఇబ్బంది పడి నేను పాస్పోర్ట్ ఇవ్వమన్నా వాళ్ళు ఇవ్వలేదు. నేను ఇక్కడికి వీడియో పెట్టడం జరిగినాక పొన్నం ప్రభాకర్ సారు అక్కడికి తోలి నాకు హెల్ప్ చేసి నన్ను తింటాండా లేదా ఆరోగ్యంగా ఉన్నారా అని కొంతమంది నాకు వచ్చి వాటర్ బాటిల్ కొనిచ్చి మందులు తెచ్చిచ్చి ఆ వాటర్ డబ్బాలలో నీళ్లు తాగినాక అప్పుడు వాపులు దిగి కొద్దిగా నడవడానికి ఇదైనాక నన్ను మళ్ళీ సోనాపూర్ పంపినాక దుబాయ్లో అగో అప్పుడు మళ్ళా గుండేటి నరసింహులన్న వచ్చి నాకు గాజుల సంపదన్న కూడా చాలా సార్లు నన్ను ఎలాగున్నాడు, ఆరోగ్యంగా తిన్నాడా లేదా, ధైర్యంగా ఉండు అని ప్రతి క్షణం నాకు గాజుల సంపత్ అన్న అండగా నిలిచి, గుండేటి నరసింహులన్న అక్కడికి వచ్చి మాట్లాడుకుంటా హెడ్ ఆఫీస్లో తిరిగి చాలా తన పనులు విడిచిపెట్టుకొని నా గురించి నన్ను వారం రోజుల తర్వాత సార్ టికెట్ చేస్తే దయగలిగి నేను తన వల్ల నేను పొన్నం ప్రభాకర్ సార్ చేయబట్టి ప్రాణాలతో బయటపడి నేను ఇండియాకు చేరుకున్నా. సుమన్ టీవీ కూడా ఇంటికి వచ్చి నా మంచి బాగోగులు కూడా నా ఫోన్ కాల్ ద్వారా తెలుసుకొని నాకు ఎంతగానో అండగా ఉండి సాయం చేసి నాకు ఇండియాకి వచ్చేలాగా బాగా సహకరించింది నాకు సుమన్ టీవీ. నా అడ్రస్ తెలుసుకొని వచ్చి ఈ సార్తో ఇంకోసారి వచ్చాడు సార్. తను వచ్చి ఎంత ప్రేమగా అంటే నాకు ఏ వస్తువు అవసరం ఉన్నదో అది ప్రతి ఒక్కటి కొనిచ్చి మందులు తీసుకొచ్చి నాకు వాటర్ బాటిళ్ళు ఒక 15 రోజులు నేను ఇవే తాగి కొద్దిగా వాపులన్న దిగుతాయని నన్ను ఎంతో బాగా చూసుకొని తన గృహానికి వెళ్ళిపోయి నాకు ఇండియాకి వచ్చినాక కూడా నాకు ఫోన్ చేసి మాట్లాడిండు సార్. ఈ సారు మాత్రం చల్లగా ఉండాలి, ఇండియాలో కూడా కలుస్తాడని చెప్పిండు, కలవాలి సార్ ఇతను.
సో చూడొచ్చు ఏంటంటే
ప్రతి ఒక్కరికి నా గురించి హెల్ప్ చేసిన వారు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
చూడొచ్చు ఏంటంటే చాలా ఆవేదన కొద్ది అయితే లింగమూర్తి గారు అయితే ఉన్నారంటే పొన్నం ప్రభాకర్ చొరవతో కూడా నేను ఇంటికి వచ్చానంటే ఖచ్చితంగా ఇది ఏంటంటే మంత్రి పొన్నం ప్రభాకర్ వీడియో పెట్టగానే మనం కూడా ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మనం తీసిన వీడియో కూడా గ్రూపులలో కూడా వైరల్ అయింది. అతని వీడియో సెల్ఫీ కూడా వైరల్ అయింది. అంటే మంత్రి పొన్నం ప్రభాకర్ తక్షణమే స్పందించి అక్కడ ఉన్నటువంటి దుబాయ్లో ఉన్నటువంటి ప్రతినిధులను కూడా లింగమూర్తి గారి దగ్గరికి పంపించి అయితే సహాయక సహకారాలు అందించి కూడా ఇక్కడికి అంటే దుబాయ్కి రావడానికి ఏర్పాట్లు చేసి ఇంటికి తీసుకురావడం అయితే అది ఈ క్రెడిట్ అంతా కూడా మంత్రి పొన్నం ప్రభాకర్కి అయితే దక్కుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక లింగమూర్తి గారు చాలా ఆవేదన, అంటే ఇంటికి వస్తానో రానో అనే పరిస్థితుల్లో కూడా లింగమూర్తి అకంచెల వీడియో పెట్టడం, ఇక్కడ గ్రూపులలో వీడియో వైరల్ కావడం కూడా దానికి మంత్రి పొన్నం అయితే సానుకూలంగా స్పందించడం అయితే జరిగింది. కెమెరామ్యాన్ శేఖర్తో సతీష్, సుమన్ టీవీ, సిద్దిపేట.